ఎందుకు అసలు జాబ్ రావట్లేదు ఫ్రెషర్స్కి? సో ఫస్ట్ వచ్చేసరికి ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అండి. మీరు ఇంటర్వ్యూతో ఎలా మాట్లాడాలి, సో మీకు తెలిసింది ఏదైనా కానీ కాన్ఫిడెన్స్గా చెప్పాలి. ఒక ఫ్రెషర్ నుంచి ఇండస్ట్రీ నుంచి మేము ఏం చూస్తామంటే వాళ్ళు టీంతో కమ్యూనికేట్ అవ్వగలరా లేదా, బేసిక్స్ వచ్చా లేవా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇండస్ట్రీ రెడీనెస్ లేకపోవటం, పూర్ రెజ్యూమ్స్. అమీర్పేటలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేస్తే జాబ్ వస్తుంది, సో అది కరెక్ట్ కాదండి. సో ఈ థియరటికల్ సిలబస్కి ఇండస్ట్రీకి చాలా గ్యాప్ అయితే ఉంది. సో దీనికోసం మేమైతే ఒక ఇండస్ట్రీ రెడీనెస్ ప్రోగ్రామ్ అనేది తీసుకొచ్చాం. సో దానిలో మీరు రియల్ టైం పార్టిసిపేట్ చేయొచ్చు.
సో ప్రస్తుతం మాత్రమే కాదు, భవిష్యత్తులో కూడా చాలా మంచి డిమాండ్, హ్యూజ్ రెస్పెక్ట్ ఉండేటువంటి ఫీల్డ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఆ రంగంలోనే అని అనుకుంటాం. బట్ చాలామంది స్టూడెంట్స్ కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జాబ్స్ లేకుండా ఎందుకని ఉంటున్నారు? వాళ్ళలో ఏది లోపిస్తోంది? ఎందుకని అప్గ్రేడ్ కావట్లేదు? మనతో పాటుగా ఉన్నారు జషారా సర్వీసెస్ నుంచి సాయిరామ్ గారు. హలో అండి సాయిరామ్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
సో యూజువల్గానే మనకు ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లోనో లేకపోతే స్టూడెంట్స్గా బయటకు వస్తున్న వాళ్ళ దగ్గర వినిపించేటువంటి మాట చాలా ప్రామిసింగ్ కెరీర్ అంటే సాఫ్ట్వేర్ జాబ్లే అనేది. బట్ చాలామంది స్టూడెంట్స్కి జాబ్స్ దొరకట్లేదు అనేటువంటిది ఎందుకని దొరకట్లేదు అలా?
సో రీసెంట్గా మేము హైరింగ్ కోసం ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసాం మేడం. సో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో we gave an advertisement also. So we received a lot of resumes. వాటన్నిటిని ప్రాసెస్ చేసి తర్వాత ఇంటర్వ్యూస్ తీసుకున్న తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. సో ఎందుకు అసలు జాబ్ రావట్లేదు ఫ్రెషర్స్కి? సో దీన్నే ఇక్కడ మీతో వచ్చి షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసరికి ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అండి.
ఓకే.
సో వన్స్ ఇదేంటంటే ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత మీరు ఇంటర్వ్యూతో ఎలా మాట్లాడాలి, సో మీకు తెలిసింది ఏదైనా కానీ కాన్ఫిడెన్స్గా చెప్పాలి, తెలియకపోతే తెలియదని చెప్పాలి. సో చాలామందికి ఏంటంటే అది కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు మాట్లాడలేకపోతున్నారు. సో జస్ట్ సైలెంట్గా ఉంటున్నారు. సో మీరు సైలెంట్గా ఉంటే ఎదుటి వాళ్ళకి ఏం అర్థమవుతుంది? సో కమ్యూనికేషన్ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఇక్కడ కమ్యూనికేషన్ అంటే not speaking very fluently but speaking with a confidence.
Yeah.
So ఒక ఫ్రెషర్ నుంచి ఇండస్ట్రీ నుంచి మేము ఏం చూస్తామంటే వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు టీంతో కమ్యూనికేట్ అవ్వగలరా లేదా, బేసిక్స్ వచ్చా లేవా, సో ఇవి మాత్రమే మేము చూస్తాం. సో అసలు మెయిన్గా అసలు మీరు కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోతే రేపు మేము అనుకుంటే మిమ్మల్ని టీంలో వేసిన తర్వాత కూడా మీరు ఏం కమ్యూనికేట్ చేయరేమో, టీం దెబ్బతింటుందేమో అని చెప్పేసి తీసుకోము. So communication is very important అండి.
సో కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే లాంగ్వేజ్ బ్యారియర్ కూడా అందులో కనిపిస్తోందా, లేకపోతే మాట్లాడలేకపోతున్నారా అసలే?
సో అసలు మాట్లాడట్లేదండి. సో లాంగ్వేజ్ బ్యారియర్ అంటే we can speak in other language also, because చాలామంది ఈరోజు హైదరాబాద్లో చాలామంది నార్త్ ఇండియన్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ మోస్ట్లీ హిందీలో కమ్యూనికేట్ చేసుకుంటారు. ఈవెన్ వాళ్ళకి చాలామంది సౌత్ ఇండియన్స్ కూడా హిందీలో కమ్యూనికేట్ చేయడం మేము చూసాం. So language is not a barrier అండి, నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుంది. బట్ మనం మన భావాల్ని ఎంత స్పష్టంగా చెప్పగలుగుతున్నాం అది కావాలి. అది మిస్ అయితే కనుక అసలు మిమ్మల్ని తీసుకోరు కంపెనీస్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇండస్ట్రీ రెడీనెస్ లేకపోవటం. సో చాలామంది ఏంటంటే మనకి ఇప్పుడున్న ఈ సిలబస్ అంతా, అకాడమిక్ సిలబస్ అంతా థియరటికల్గా ఉంటుంది.
సో ఈ థియరటికల్ సిలబస్కి ఇండస్ట్రీకి చాలా గ్యాప్ అయితే ఉంది. సో
సో అక్కడ ఏం నేర్పిస్తున్నారు, బయట ఏం డిమాండ్ ఉంది అనేది మ్యాచ్ అవ్వట్లేదు అసలు.
యా, డెఫినెట్లీ మ్యాచ్ అవ్వట్లేదు మేడం. యా, నేను చూస్తుంది ఏంటంటే మేడం, అకాడమిక్ సిలబసెస్లో ఈవెన్ ఇన్ ఫ్రమ్ టాప్ కాలేజెస్లో మనకి ఏముంటాయంటే మీకు కంప్యూటర్ సైన్స్లో వాటిలో కంపైలర్ డిజైన్ అనేది ఒకటి ఉంటుంది. సో అంటే ఏంటంటే కంప్యూటర్స్ యొక్క కంపైలర్స్ ఎలా డిజైన్ చేయబడతాయి, వాటి మీద బేసిక్ ఉంటుంది. బట్ B.Tech తర్వాత జాబ్ కావాల్సిన వాళ్ళకి అసలు అది అక్కర్లేదు, that's an outdated thing. లేదా ఎవరైతే రీసెర్చ్ చేయాలనుకున్నారో వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ చూసింది ఏంటంటే చాలా ఓల్డ్ మోడల్స్ ఉంటాయి, 2010వి, 2015వి, లేటెస్ట్ డిమాండ్కి తగ్గట్టు బెటర్. సో నోడ్ జేఎస్ జనరల్గా ఇండస్ట్రీలో డిమాండ్ ఉంటుంది, వాటిని ఈ మధ్య తీసుకురావడం నేను చూశాను. బట్ 2016 స్టార్ట్ చేశాను అనుకోండి ఒక బ్యాచ్, 2020లో అయిపోతుంది. 2020లో స్టార్ట్ చేస్తే 2024లో అయిపోతుంది. సో 4 ఇయర్స్ తర్వాత ఏమి కోర్సెస్ మార్కెట్లో ఉంటాయి అనేది ముందే ఇంటర్ప్రిట్ చేసుకొని అకాడమిక్స్ డిజైన్ చేయాలి. బట్ మన వాళ్ళు చేయరు అది. సో అప్పుడు ఏంటంటే ఇండస్ట్రీ రెడీనెస్ అనేది ఉండదు క్యాండిడేట్స్కి. క్యాండిడేట్స్ అంతా పాత టెక్నాలజీస్ని నేర్చుకొని వస్తూ ఉంటారు. సో నేను చూసిన చాలామంది ఏంటంటే ఆండ్రాయిడ్ యాప్ డెవలప్మెంట్ అని వచ్చారు. బట్ అప్పటికే వాళ్ళు కోర్స్ జాయిన్ అయినప్పుడు అప్పుడు అది trending topic. But 4 years తర్వాత వచ్చింది ఏంటంటే అది ట్రెండింగ్ కాదు. సో ఆండ్రాయిడ్ అండ్ iOS రెండు సైమల్టేనియస్గా డిజైన్ చేసే Flutter is the trending. So వాటిని మర్చిపోతున్నారు. సో ఇలా ఇండస్ట్రీ రెడీనెస్ లేకపోవడం వల్ల కూడా చాలామందికి ఏంటంటే జాబ్స్ రావట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పూర్ రెజ్యూమ్స్. సో నేను చూశాను మేడం, ఒక్కొక్క రెజ్యూమ్ ఏంటంటే జస్ట్ వరకు ఒక బ్లాంక్ షీట్ డాక్యుమెంట్ మీద వాళ్ళ just name, mobile number, email ID, ఒక విజన్ స్టేట్మెంట్ రాస్తారు.
ఓ, సో ఎలా దాన్ని ప్రిపేర్ చేయాలో కూడా తెలియదు.
ఎస్ మేడం, 200-300 పెడితే రెజ్యూమ్ మేకింగ్ టూల్స్ చాలా ఉన్నాయి, వాటిని వాడుకోవచ్చు. అవి చెయ్యరు. మీరు ఇలాంటి రెజ్యూమ్స్ కనుక ఇంటర్వ్యూస్కి లేకపోతే కంపెనీస్కి పెడుతూ ఉంటే వాళ్ళు ఎటువంటి ఇంప్రెషన్తో ఉంటారు? సో అసలు ఈ క్యాండిడేట్కి ఏదైనా వచ్చాని అనుకుంటారు కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ రెజ్యూమ్లో ఉన్నది చెప్పమంటే దాన్ని ఒక బై హార్ట్ చేసి చెప్తారు. So my name is this, I'm studying from this that, మొత్తం ఒక ఫాంట్, సారీ ఒక స్టైల్ ఉంటుంది,
ఆ ఫార్మేట్లోనే వెళ్ళిపోతారు.
మొత్తం చెప్తారు.
అంటే వాళ్ళని వాళ్ళని ప్రజెంట్ చేసుకోవడం కూడా తెలియదు.
యా, సో ఎప్పుడైతే ఇంటర్వ్యూయర్ కనీసం ఒక 100 మెంబర్స్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇదే సేమ్ ప్యాటర్న్ చెప్తుంటే the moment ఆయన విన్న వెంటనే ఓకే వీళ్ళకి ఏమి రాదనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి లింక్డ్ ఇన్ ఎఫెక్టివ్గా వాడరండి. సో ఈ రోజుల్లో మొత్తం నెట్వర్క్ మీదే ఆధారపడి ఉంటుంది.
అవును.
సో లింక్డ్ ఇన్ అనేది నెట్వర్కింగ్ సైట్, దానిలో అకౌంట్ ఉంటుంది బట్ నెట్వర్క్ పెట్టుకోరు. సో లింక్డ్ ఇన్ ఉండేందుకు మన కనెక్షన్స్ పెంచుకొని మీ కంపెనీలో ఏమైనా ఫ్రెషర్స్కి రోల్స్ ఉన్నాయా ఒక మెసేజ్ పెట్టండి. అట్లీస్ట్ వాళ్ళకి రిఫరల్ బోనస్ వస్తుందన్న ఉద్దేశంతో అయినా కానీ మీ రెజ్యూమ్ తీసుకొని వాళ్ళ కంపెనీలో అప్లోడ్ చేస్తారు.
అదేం చేయరు చాలామంది. లింక్డ్ఇన్లో మీరు కనెక్షన్స్ ఎప్పుడు అన్నోన్ పర్సన్స్కి ఎక్కువగా పెట్టండి. వాళ్ళు ఏదైనా జాబ్ చేస్తున్నారు, హెచ్ఆర్ ప్రొఫెషనల్స్ ఇలా ఉంటే కనుక మెసేజ్ పెట్టండి. కనెక్షన్ పెట్టిన తర్వాత నేను ఇలా సో అండ్ సో నా details, I'm looking for a job, మీ కంపెనీలో ఏదైనా ఉంది ఆపర్చునిటీ, ఇలా మెసేజ్ పెడితే they will reply. ఇలా మనం మెసేజ్ పెడుతూ ఉంటే మన కమ్యూనికేషన్ స్కిల్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు రిటర్న్ కాల్ చేస్తారు. Then will speak with confidence, ఎందుకంటే మనం ఆల్రెడీ మెసేజ్ చేసాం కాబట్టి. ఫస్ట్ టైం పోయి మాట్లాడమంటే మీరు ఇంటర్వ్యూస్లో మాట్లాడలేరు. సో ఇది ఒకటి ప్రాబ్లం వస్తుంది. అండ్ నెక్స్ట్ అన్ని చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే depending too much on coaching institutes. So మనకి ఇక ఉంటుంది అమీర్పేటలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేస్తే జాబ్ వస్తుంది.
అవును.
సో అది కరెక్ట్ కాదండి. ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో మీకు ఎప్పుడు బేసిక్ ప్రిన్సిపల్స్ మాత్రమే నేర్పిస్తారు. ఇండస్ట్రీకి బేసిక్ అక్కర్లేదు, ఇండస్ట్రీ అడ్వాన్స్ మీద నడుస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ నేర్చుకున్న దానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు గ్రూప్ డిస్కషన్స్ ఎలా చేస్తున్నారు, టీం వర్క్ ఎలా ఉంది, ఈమెయిల్స్ ఎలా రాయగలుగుతున్నారు, నెక్స్ట్ సాఫ్ట్వేర్ అయితే కోడింగ్ అయితే కోడ్ ఎలా రాయగలుగుతున్నారు, నెక్స్ట్ టెక్నాలజీ ఎలా వాడగలుగుతున్నారు. ఈ రోజుల్లో ఏఐ వచ్చింది, AI can write code అండి. సో చాలామందికి అనుకుంటారు నేను కోడ్ నేర్చుకుంటే వచ్చేస్తుంది జాబ్ అనుకుంటారు, లేదా జావా పైథాన్ ఇలాంటి లాంగ్వేజ్ నేర్చుకుంటే వచ్చేస్తుంది అనుకుంటారు. సో చాట్ జీపీటీకి మీకన్నా బాగా కోడ్ రాయటం తెలుసు. So people who are updating with technology వాళ్ళకి జాబ్ వస్తుంది. అలా కాకుండా ఓన్లీ నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్తాను, నేను 30,000 కడతాను, ఒక 6 నెలలు కోర్స్ తీసుకుంటాను, వాళ్ళు ఏదో ఒకటో రెండో ప్రాజెక్ట్స్ చేస్తారు, దాన్ని నేను చేస్తాను. ఆ ప్రాజెక్ట్స్ కూడా చెప్తాను మేడం, వాళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయంటే థియరీ అకాడమిక్ ప్రాజెక్ట్స్ ఉంటాయి, దాన్ని రెజ్యూమ్లో పెట్టుకొని వస్తారు. So first time or second time అయితే వర్కౌట్ అవుతుంది.
okay.
బట్ హెచ్ఆర్స్ మీకు ఇది చూసేవాళ్ళు, రెజ్యూమ్స్ చూసే వాళ్ళకి ఇలాంటి సేమ్ ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటే వాళ్ళకి తెలియదా?
బోల్డంత ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి.
యా, సో ఈజీగా ఫిల్టర్ అవుట్ అయిపోతారండి. సో వీటన్నిటిని మర్చిపోయి మనం అసలు మనలాంటి వాళ్ళే చాలామంది ఉన్నారన్న విషయాన్ని మర్చిపోయి సేమ్ రెజ్యూమ్ని పెడతారు. సేమ్ ఇండస్ట్రీలో కూడా కోచింగ్ సెంటర్లో ఏంటంటే మనకి అందరికీ ఒకే కోచింగ్ ఇస్తారు. సో అప్పుడు జాబు ఉండేమో 10, 20 ఉంటాయి, అక్కడేమో 100, 200 మంది ఉంటారు.
కాంపిటీషన్ ఉంటుంది.
సో కాంపిటీషన్ ఉంటుంది. సో అక్కడ మిస్ అయినట్లే కదా. సో ఈ మెయిన్ రీజన్స్ వల్ల చాలామందికి ఏంటంటే జాబ్ అనేది వెంటనే దొరకట్లేదు. సో మార్కెట్లో జాబ్స్ లేవా? జాబ్స్ ఉన్నాయండి, there are jobs. Jobs ఉన్నాయి కాబట్టి చాలామంది ఈ నౌకరీ, లింక్డ్ఇన్ వాటిలో హెవీగా అడ్వర్టైజ్ చేస్తున్నారు. సో మాకేంటంటే ఇండస్ట్రీ సైడ్ ఏంటంటే మాకేమో టాలెంటెడ్ వాళ్ళు దొరకాలి, సో క్యాండిడేట్ సైడ్ ఏమో కంపెనీస్ దొరకాలి. సో ఇద్దరికి ప్రాబ్లం అయితే ఉంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు ప్రజెంట్ చేసుకోకపోతే కంపెనీస్ తీసుకోవు, కంపెనీస్ ఏమో నార్మల్ వాళ్ళు వస్తేనేమో యాక్సెప్ట్ చేయవు.
అవును.
సో జాబ్స్ ఇప్పుడు లేవు, అదైతే it's trash madam. Talent ఉంటే కనుక they will definitely get a job, maybe with less package.
Yeah.
So ఒకప్పుడైతే ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చేటప్పుడు ఏంటంటే, సో మీకు ఎంత శాలరీ? 5 lakhs అన్నాను. లేదు, నాకు 8 lakhs కావాలంటే ఓకే, నో ప్రాబ్లం రా అనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, 5 lakhs అంటే 5 lakhs రండి, 5 lakhs ఉంటేనే రండి అనేవాళ్ళు. సో ఈ మెయిన్ ఈ నేను చూసింది ఏంటంటే ఇండస్ట్రీ రెడీనెస్ ఎక్కువగా లేదు, అంతా అకాడమిక్ వ్యూలోనే వెళ్తున్నారు. బట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇండస్ట్రీ వ్యూలోకి కంప్లీట్గా మారిపోవాలి. సో దీనికోసం మేమైతే ఒక ఇండస్ట్రీ రెడీనెస్ ప్రోగ్రామ్ అనేది తీసుకొచ్చాం. సో ఇక్కడ వెళ్తూ వేగా మాకు సాఫ్ట్వేర్ అనేది మేము డెవలప్ చేస్తూ ఉంటాం. సో దానిలో మీరు రియల్ టైం పార్టిసిపేట్ చేయొచ్చు.
Okay.
So you'll get a real project experience. So who are interested can call us.
So numbers అయితే స్క్రీన్ మీద ఉన్నాయి.
Yeah.
Yes అండి, thank you so much Sairam గారు.
Okay madam.
Thank you.